Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల నియోజకవర్గం. అది పెద్ద సమస్యాత్మకమైన నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో పులివెందుల పోలీసులు పనిచేయాలి అంటే అది కత్తి మీద సాములాంటిది. కానీ అటువంటి నియోజకవర్గంలో ఒక ఉన్నతాధికారి డీఎస్పీ మురళీనాయక్ గారు వచ్చి ఏడాది అవుతుంది. అయినప్పటికీ ప్రస్తుత స్థితిగతుల ప్రకారం రాజకీయ నేతలతో ఒక ఒకవైపు పోరాటం, వైసీపీ అయితేనేమి తెలుగుదేశం అయితేనేమి, మొత్తాన్ని చట్టాన్ని ఆయన ఏ విధంగా పరిపాలన చేయాలి, చట్టాన్ని ఏ విధంగా అమలు జరపాలి, రాజ్యాంగం మనకు కల్పించిన ఒక అధికార విషయాన్ని మనం ఏ విధంగా ప్రజల ముందుకు తీసుకువెళ్ళాలి, అందులో భాగంగా నిక్కచకంగా పనిచేసుకుంటూ వెళ్తున్నాడు మురళీ నాయక్ గారు. కానీ ఆయన స్థితిగతుల ప్రకారం, ఆయన పరిపాలన ప్రకారం పులివెందుల్లో కొన్ని అసాంఘిక కార్యక్రమాలు కావాలనే కొంతమంది నాయకులు ఎన్నో రకాలుగా ఆరోపణలు గుర్తిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఒకనొక టైంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా డీఎస్పీ గారిని హెచ్చరించిన కాలం కూడా ఉంది. అయితే ఇప్పుడున్న జరిగిన పరిస్థితి స్థితిగతుల స్థితిగతుల ప్రకారం మన వేంపల్లె సంఘటన జరిగింది. ఆ వేంపల్లె సంఘటన తదితర విషయాల సంఘటన అంశంగా పులివెందుల నియోజకవర్గంలో శాంతి భద్రతల అంశంగా మురళీ నాయక్ గారు డీఎస్పీ నా రామరాజ్యం ఛానల్కు చిన్న ఇంటర్వ్యూ ఇస్తున్నారు. సార్ నమస్తే సార్. ఏంటి సార్ పులివెందుల పరిస్థితి, పులివెందుల రాజకీయం ఇది కత్తి మీద సాము అంటున్నారు. ఒకవైపు వైకాపా నేతలు దాడులు చేస్తున్నారు, ఒకవైపు వైకాపా నేతలు ఎట్టేటో ఎట్టేటో మీ మీద కేసులు అంటున్నారు, మీకు భయప్రాంతులు గురి చేసే పరిస్థితులు ఉన్నాయంటున్నారు. అయితే అధికార పార్టీకి ఒక విధంగా ఉంది, వైకాపా పార్టీ ఒక విధంగా పోలీసులు పనిచేస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి సార్. ఏంటి సార్ పరిస్థితి?
Good evening brother. మేము వచ్చి దగ్గర దగ్గర ఇంకొక టెన్ డేస్ అయితే వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్ కాలంలో వన్ ఇయర్ కాలంలో ఎవరు ఏమనుకున్నా నా నైజం, నాది నైన్టీన్ నైంటీ సిక్స్ బ్యాచ్, నా నైజం ముక్కుసూటిగా పోవడము, ముక్కుసూటిగా మాట్లాడడము, ఉన్నది ఉన్నట్లు చేయడమే నా పరమావధి. ఉన్నది ఉన్నట్లు మాట్లాడడం, ఉన్నది ఉన్నట్లే చేయడం, నిజాన్ని నిర్భయంగా మాట్లాడడం అనేది మా నాన్నగారి నుంచే నేర్చుకున్నాను.
అవును సార్.
మా నాన్నగారి నుంచే నేర్చుకున్నాను. ఇందులో ఎటువంటి సందేహం అనేటువంటి లేదు. నా చిన్నతనంలో కూడా మా నాన్నగారు మా విలేజ్ బ్యాక్గ్రౌండ్ సంబంధించిన దాంట్లో ఈ విలేజ్ చిన్న చిన్న వైఫ్ అండ్ హస్బెండ్ మీద పంచాయతీలు, అన్నదమ్ముల మీద ఆస్తి తగరారులు పంచుకునేటువంటి దాంట్లో ఈ పంచాయతీలన్నీ మా నాన్న చేసేవారు మా విలేజ్లో. ఆయన కూడా వచ్చేటప్పుడు ఆయనకు నేను అబ్జర్వ్ చేసేవాడిని. ఆయన వంద మంది ఏమనుకొని నిర్జానికి నిర్భయంగానే మాట్లాడేవాడు. మా నాన్నగారు కూడా ఒకే మాట, నా కొడుకు తల ఎత్తుకుని తిరిగే కొడుకు ఉండాలి కానీ తల దించుకునేటువంటి కొడుకు ఉండకూడదు అనేటువంటి వాడు. ఈ విషయం పక్కన పెడితే ఈ పులివెందులో కావచ్చు, గతంలో ఈ జిల్లాలో నాలుగు సర్కిళ్ళు చేసినాను. Porumamilla, Jammalamadugu and Rajampet, Kadapa C C S. అక్కడ కూడా ఇదే తరహానే, పులివెందులకు ఒక తరహా ఇంకో తరహా కాదు. సబ్ ఇన్స్పెక్టర్గా మొత్తం చిత్తూరు జిల్లా పనిచేశాను, ఆరు పోలీస్ స్టేషన్లు చేశాను. అక్కడ కూడా ఇదే తరహా. నా ముక్కుసూటితనానికి ఉన్నది ఉన్నట్లు మాట్లాడి అటువంటి భావనలో నా అధికారులు చాలామంది నన్ను అప్రిషియేట్ చేశారు. చాలామంది లీడర్స్ కావచ్చు, ఆ పార్టీ ఈ పార్టీ అనేటువంటి వాళ్ళు కావచ్చు, అప్రిషియేట్ చేసిన వాళ్ళు ఉన్నారు, క్రిటిసైజ్ చేసిన వాళ్ళు ఉన్నారు. నాకు అప్రిషియేట్ చేసినంత మాత్రాన నేను పొంగిపోవడం, క్రిటిసైజ్ చేసినంత మాత్రాన ఏదో కుంగిపోవడం అనేటువంటిది కాదు. మా నైజం ఉన్నది ఉన్నట్లు మాట్లాడడం ఒకటి. పులివెందుల అనేటువంటిది డిఫరెంట్ ప్లేస్ అని నేను అనుకోవట్లేదు. ఆడ ఇది కడప జిల్లాలో ఒక భాగం, ఒక కాన్స్టిట్యుయెన్సీ ఒక కాన్స్టిట్యుయెన్సీ కాకపోతే majority of peoples, majority of things రకరకాలుగా మాట్లాడుకుంటుంటారు. ఇక్కడ నుంచి వచ్చిన రోజు నుంచి వస్తానే వరుస దొంగతనాలు జరిగినాయి, డే అఫెన్సెస్. అవన్నీ నైట్ అండ్ డే కష్టపడి నా పై అధికారుల యొక్క ఆశీస్సులతోటి, నా సబార్డినేట్స్ యొక్క కోఆపరేషన్ తోటి ప్రతి ఒక్కటి నేనైతే ఛేదించినాను. ఇంకా రెండు మూడు కేసులు ఉన్నాయి, చేస్తాం అవి కూడా. అది ప్రాపర్టీ కేసులు. ఎన్నో రాత్రులు నిద్రలేని రాత్రులు కూడా చేసినాయి నైట్ అండ్ డే దొంగతనం. అది సుమారుగా ఒక ఫార్టీ ల్యాక్స్ రూపీస్ దాకా మేము ఈ వన్ ఇయర్లో ఛేదించాం. అది ప్రాపర్టీ కేసు సంబంధించింది. దాని తర్వాత కొన్ని ఈ ఏదైతే మన వివేకానందారెడ్డి వాళ్ళ డాటర్ కేసు ఒకటి ఉంది, ఆ కేసు సంబంధించినటువంటిది దాంట్లో సిబిఐ అధికారి రామ్ సింగ్ గారి పైన కేసు, వారి వివేకానందారెడ్డి డాటర్ కేసు సునీతమ్మ పైన కేసు, వారి అల్లుడు నరేంద్రారెడ్డి పైన నరేంద్ర రాజశేఖర రెడ్డి పైన case. It is one of the challenging case. అది నా పై అధికారుల సహకారంతో ఆ కేసు కూడా ఈ మధ్యనే సుప్రీంకోర్టులో ఫైల్ చేశాం. అది మీ అందరికీ తెలిసింది. ఇంకొకటి వర్రా రవీంద్రారెడ్డి కేసు ఒకటి, సోషల్ మీడియా కేసు. దాంట్లో ముద్దాయిలు దగ్గర దగ్గర డెబ్బై ఏడు మంది, ఒక యాభై ఐదు నుంచి అరవై మందిని అరెస్ట్ చేసినాం. మిగతా వాళ్ళని చేయాలి. కొంతమంది అరెస్టు, కొంతమంది పీటీ వారెంట్, కొంతమంది ఫార్టీ వన్ నోటీస్ రకరకాలుగా ఇవ్వడం జరిగింది. అది ఎండింగ్ స్టేజ్కు ఉంది ఆ కేసు. ఆ కేసులో కూడా దగ్గర దగ్గర ఒక ఇరవై మూడు సార్లు విజయవాడ పోవడం జరిగింది. కేసులు కౌంటర్ చేయడం, కౌంటర్ ఫైల్ చేయడం, అక్కడ ఉండేటువంటి న్యాయ కోవిదులతో మాట్లాడడం, అది ఇది తర్వాత అంటే ఇలా మాట్లాడుకుంటూ పోతా అంటే ఒక్కొక్క కేసు ఒక్కొక్క ఛాలెంజ్. ఈ మధ్యన జెండా పీకేసిన కేసు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మహానాడు ప్రోగ్రాం మన కడపలో చేస్తూ ఉంటే ఇక్కడ కొంతమంది వైఎస్ వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు జెండాలు పీకేశారు. అందులో కూడా నిర్భయంగానే పీకేసింది కాక మనుషులపైన హత్యాయత్నం కేసు కూడా చేయడం, సాతుపాటి శ్రీనివాసుల పైన అక్కుల గారి విజయ్ కుమార్ రెండు కేసులు నమోదు చేసినారు. అవి కూడా ఆ కేసులో ఉన్నాయి. ఇలా ఒక్కొక్క కేసు ఒక్కొక్క రకంగా ఒక్కొక్క రకంగా మనం చేసుకుంటూ పోతూ ఉంటే దాని తర్వాత ఈ మధ్యన వేంపల్లి కేసు, వేంపల్లి కేసులో క్లియర్గా చెప్పాము మేము, క్లియర్గా అది సునియా అనేటువంటి ఒక ముస్లిం మహిళ ఇంకొక అబ్బాయితో బాబు అనేటువంటి బాబుతో, మడక బాబుతో, బోత్ are lovers అనమాట.
వేంపల్లి
ఒక త్రీ ఇయర్స్ వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో పరిచయం కావడం, ఒకరిని లవ్ చేయడం, మ్యారేజ్ దాకా తీసుకున్నారు. బట్ కొంతమంది క్రియేట్ చేయడం వల్ల ముస్లిం సహోదరులు పోలీస్ స్టేషన్ పైన అటాక్ చేయడం, పోలీసుల స్టేషన్ పైన స్టోన్స్ విసిరేయడం, ఫర్నిచర్ ధ్వంసం చేయడం, లోపల ఉండేటువంటి పోలీసులు కూడా ఆ దెబ్బలు తగిలి ఉండి ఉంటే ఖచ్చితంగా చచ్చిపోయేటువంటి వాళ్ళంతా రాళ్ళు వేశారు. ఆ కేసు కూడా నమోదు చేశాం. దాంట్లో పది మందిని అరెస్ట్ చేశారు. ఆ పది మందిలో అంతలోకే గౌరవ హైకోర్టు కొద్దిగా కేసును త్రీ not seven attract కాదు, హత్యాయత్నం కింద రాదని చెప్పి ఆర్డర్ ఇచ్చింది. దాని మీద కూడా మేము అప్పీల్ పోయాం. అప్పీల్ పోయినటువంటి దాని ప్రకారం అది మా న్యాయ కోవిదులతో నా పై అధికారులు, మా జిల్లా S P sir Ashok Kumar I P S గారి ఆదేశాల ప్రకారం నడుచుకుంటున్నాం. అది అది ఆర్డర్ ఏ రకంగా వచ్చారు. ఇంకోటి ఆ ఊర్లో ఎవరు లేరు, అది ఇది అనేది రకరకాలుగా మాట్లాడుకుంటా ఎవరు తప్పు చేయనోడు భయపడాల్సినటువంటి అవసరం లేదు.
అవునండి. అది వీడియో వైరల్ అయినాయి, అది సోషల్ మీడియాలో ఊరంతా ఇది ఊరంతా వెళ్ళిపోయారు అనేది మీ మీద ఆరోపణలు వచ్చాయి.
ఓకే, అదే ఎటువంటి ఓకే ఓకే అదే అదే ఓకే దాంట్లో ఎటువంటి నిజాన్ని నిజంగానే తేలుస్తాం, దాంట్లో డౌట్ ఏం లేదు. తప్పు చేసిన వాడు పరిగెత్తబోతారు, తప్పు చేయనోడు ఎందుకు పరిగెత్తాడు? అందులో మన పులివెందుల కాన్స్టిట్యున్సీ అన్ని రంగాలలో ముందుకుండేదే ఇది. దాంట్లో ఏమి బ్యాక్వర్డ్ ఏం కాదు ఇది. పులివెందుల కాన్స్టిట్యున్సీ పులివెందుల కాన్స్టిట్యున్సీ బ్యాక్వర్డ్ అనేది అయితే కాదు, అంత ఇన్నోసెంట్ పర్సన్స్ అయితే కాదు.
అవునండి.
ప్రశ్నించే తత్వం కూడా ఉంది ఇక్కడ. వాళ్ళు తప్పు చేయకపోతే మా దగ్గర రావచ్చు, నా దగ్గర రాకపోతే నా పై అధికారుల దగ్గర పోవచ్చు.
అవునండి.
రకరకాలుగా ఈ తరుణంలో జరుగుతుంది. అది ఆ కేసు ప్రస్తుతానికి మనం అప్పీల్ పోవాలి. ఆ ఫైల్ కూడా పై న్యాయ కోవిధులకు పంపించాము. అది వచ్చిన తర్వాత దానికి మాట్లాడతాము. నిర్భయంగా ఆ కేసు ఏ ప్రజలు భయపడాల్సిన అవసరం లే, ఎవరు చేయాల్సిన లే. ఎట్లుంటే అక్కడ సిఏ గారు నరసింహులు నరసింహులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. దాంట్లో ఒక సిట్ నెంబర్ కూడా ఇచ్చినాం. దాంట్లో మన చాంద్ బాషా సిఏ గారు అక్కడ పనిచేశారు ముందు, అతను ఉన్నారు. ఆ తర్వాత ఎస్ఐస్ అక్కడ పనిచేసినటువంటి రంగారావు ఉన్నారు, వేముల ఎస్ఐ ప్రవీణ్ కుమార్ ఉన్నాడు, తిరుపాల్ నాయక్ ఎస్ఐ గారు కూడా ఉన్నారు. అంతా ఆ ఏరియాలో టూ త్రీ ఇయర్స్ నుంచి పనిచేసేవాళ్ళు. ఏ వెరీ వెల్ నో, వాళ్ళందరికీ తెలిసిన వాళ్ళే. వాళ్ళతో కూడా మేము తప్పు చేయలేదని నిరూపించుకోవచ్చు, తప్పేం లేదు. దీంట్లో నా ఇన్వెస్టిగేషన్లో సూపర్విజన్ ఉంటుంది కానీ ఎట్లా అంటే ఇన్వాల్వ్మెంట్ అనేది ఉండదు. వారు గైడ్ చేయడమే నా పరమావధి ఆ కేసులో.
మీద ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి స్టేట్ వైడ్ పోలీసుల మీద విరుచుకుపడతాను, తర్వాత పోలీస్ సంఘాలు కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఇదైనాయి.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అటువంటి పరిస్థితుల్లో
దయ ఉంచి అటువంటి ప్రశ్నలు నాకు వేయద్దు, నేను దానికి జవాబు చెప్తాను.
సార్
మీరు దయవుంచి అటువంటి ప్రశ్నలు పేరుతో తీసుకుని వచ్చేటువంటి ప్రశ్నలు దయవుంచి చేయొద్దు.
అవునండి.
నేను అటువంటి వాళ్లకు అటువంటి వాటికి నేను జవాబు చెప్పకూడదు. ఈ ప్రశ్న వదిలేయండి.
తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉన్నంత వరకు మీరు ఒకవేళ డిఎస్పీగా కొనసాగుతారా ఉన్నారనుకోండి, తర్వాత పరిస్థితుల స్థితిగతుల ప్రకారం సార్ మీకు గతంలో ఏమన్నా ఇంకొక ఒక జగన్మోహన్ రెడ్డి అని కాదు, గతంలో కూడా ఇటువంటి సిచ్యువేషన్లు ఏమైనా ఎదురయ్యాయా?
నేను పోలీసు, నాకు ఇరవై తొమ్మిది సంవత్సరాలు, లెవెన్ లెవెన్ నైన్టీ సిక్స్లో వచ్చిన ఇవన్నీ మనం కొన్ని మాట్లాడాలా, కొన్ని మాట్లాడకూడదు. మనకు మన పోలీసు, పోలీసు రికార్డు, నా పై అధికారులు, క్రిమినల్స్, ఇన్వెస్టిగేషను, తప్పు చేసినట్టుకు శిక్ష పడేట్టుగా చేయడం అంతవరకే ఉంటుంది. కానీ బట్ ఎవరితో ఎవరు ఏం లేదు బ్రదర్.
ఎందుకంటే నలభై ఏళ్ళుగా పులివెందుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పరిపాలన కొనసాగింది.
నాకు
కానీ అప్పుడు కాంట్రవర్సీ లేని పరిస్థితి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డిఎస్పీ మురళీ నాయుడు ఈ పోలీసు నియోజకవర్గం పోలీసుల మీద ఆరోపణలు సోషల్ మీడియాలో వస్తున్నందుకు నేను
తప్పది. మనకు వద్దే వ్యక్తిగతమైన పేర్లే వద్దు, వ్యక్తిగతంగా వద్దు. నేను పోలీసు, నా పోలీసు పోలీసు కేసులు, పోలీసు దర్యాప్తు, దానికి సంబంధించి దయ ఉంచి అడగండి. వ్యక్తిగతమైనటువంటి విషయాలు నాకు వద్దు, అవసరం లేదు.
నమస్తేనండి. చూసారా, డిఎస్పీ మురళీ నాయక్ గారు, నేను పోలీసులు నిక్కశకంగా పనిచేసుకుంటూ వెళ్తూ ఉన్నా. నాకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు నా దృష్టికి వస్తే నేను కంట్రోల్ చేసే పరిస్థితి నాది. ఈ పొలిటికల్ సంబంధించి నేను అనవసరమైన మాటలు మాట్లాడను, కానీ నేను పోలీసులు, నా డ్యూటీ నేను చేస్తా అంటున్నాడు మీ సీనియర్ జర్నలిస్ట్ జరగల కృష్ణయ్య.